Hi friends, welcome back to Amaravati Ground Report channel. ఈ రోజు మనం అమరావతిలోని ఎన్ ఎయిట్ రోడ్డు పక్కన జరుగుతున్న క్యాంప్ ఆఫీస్ సెటప్లు, bridge works and batching plant units గురించి ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి.
ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్ లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి నొక్కండి. Ready, let's go.
ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రదేశం అమరావతిలోని ఈ ఎయిట్ రోడ్డు పక్కన ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ షీట్స్తో షెడ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బిల్డింగ్స్ అన్నీ కూడా MEIL అంటే Mega Engineering and Infrastructures Limited company camp office కి సంబంధించిన షెడ్స్ ఇవన్నీ. ఈ క్యాంప్ ఆఫీస్లో ప్రెసెంట్గా వర్కర్స్ కోసం డార్మిటరీస్, మెటీరియల్ స్టోరేజ్ యూనిట్లు, ప్లానింగ్ చేసుకునే క్యాబిన్లు, ఆన్సైట్ మిషనరీ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అమరావతిలో ఆల్రెడీ ఎంఈఐఎల్కి సంబంధించి చాలా కాంట్రాక్ట్లు విన్ చేసి చాలా పెద్ద ప్రాజెక్ట్స్ అయితే ఈ MEIL ప్రాజెక్ట్ వర్క్ చేయబోతుంది. వాటిల్లో మెయిన్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఆర్టీరియల్ రోడ్స్ కానీ, వాటర్ పై వాటర్ లైన్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ రిలేటెడ్ కాంట్రాక్ట్ కానీ MEIL వాళ్ళు చేపట్టడం జరుగుతుంది. సో వాటి రిలేటెడ్గా డంపింగ్ స్టేషన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. పైప్ సెటప్ కానీ, and drainage related pipes, electrical related pipes, cabling related pipes అన్నీ ఇక్కడ మీరు చూడొచ్చు వాళ్ళ డంపింగ్ స్టేషన్లో. ఇది మొత్తం ఎంఈఐఎల్కి సంబంధించిన బేస్ క్యాంప్ యూనిట్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ మనకు కనిపిస్తుంది కదా, ఇది కొండవీటి వాగు. ఈ క్యాంప్ ఆఫీస్ పక్కనే మనకైతే చూడొచ్చు ఒక పైలింగ్ మెషిన్ అయితే ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అక్కడ చూడొచ్చు సాయిల్ టెస్టింగ్ మెషిన్స్ ఉన్నాయి. చాలామంది ఆఫీసర్స్ కూడా అక్కడ ఉన్నారు. జేసీబీలు, క్రెయిన్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నాయి చూడొచ్చు. ఇదేంటంటే ఎదర కూడా మనకి డ్రైనేజ్ లైన్ వచ్చింది మీరు గమనిస్తే. ఇక్కడ ఏం జరుగుతుందంటే బ్రిడ్జ్కి సంబంధించిన soil testing and pile foundation రిలేటెడ్గా వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయండి. అంటే ఇక్కడ ఫ్యూచర్లో ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే రాబోతుంది, దాని రిలేటెడ్గా ఇక్కడైతే వర్క్స్ జరుగుతున్నాయండి ప్రెసెంట్. ఇదండి ఇక్కడైతే బ్రిడ్జ్ రిలేటెడ్గా వర్క్ ఇలా జరుగుతుంది. ఇక్కడ నుంచి ఎన్సీసీకి సంబంధించిన పెద్ద బ్యాచింగ్ యూనిట్ అయితే ఈ పక్కనే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
మనం MEIL camp office and bridge construction సైట్ని కూడా క్రాస్ చేసి కొంచెం ముందుకు వస్తే మనం ఎన్సీసీకి రిలేటెడ్గా batching plant unit and base camp ఏరియాకి అయితే రావటం జరుగుతుందండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, గ్రీన్ అండ్ వైట్ సిలిండ్రికల్గా కొన్ని స్ట్రక్చర్స్ అయితే కనిపిస్తున్నాయి మీకు. అవి NCC బ్యాచింగ్ ప్లాంట్కి cement fly ash mixing unit అయితే మన మీరు చూడొచ్చు. వీటినే సాయిల్స్ అని కూడా పిలుస్తారు. అమరావతిలో మేజర్ కాంక్రీట్ వర్క్స్కి ఇక్కడ నుంచి రెడీమిక్స్ కాంక్రీట్ అంటే ఆర్ఎంసీ సప్లై చేయడం జరుగుతుంది. బ్యాచింగ్ ప్లాంట్ పక్కనే చూడొచ్చు, మెషినరీ సెటప్ మొత్తం ఇన్స్టాల్ చేసుకుని ఉంచారు. ఇక్కడ material weighments, water ratio, mixing, concrete discharge మొత్తం ఆటోమేషన్ సిస్టమ్తో నడుస్తుంది. ఈ బ్యాచింగ్ ప్లాంట్లో అమరావతిలో సెక్రటేరియట్ టవర్స్కి, ఆర్టీరియల్ రోడ్స్కి, హైకోర్టుకి, ఆఫీసెస్ కాంప్లెక్స్కి కాంక్రీట్ బేస్ని సప్లై చేయడానికి ఇక్కడే తయారు చేయడం జరుగుతుంది. చుట్టూ చూస్తే గ్రౌండ్ వర్క్ చాలా స్పీడ్గా నడుస్తుంది. ఇక్కడ గ్రావెల్ మొత్తం తోలుకుని సాయిల్ని అయితే లెవెల్ చేసుకునే వర్క్స్లో అయితే ఉన్నారు. ఇంటర్నల్గా రోడ్లు, డ్రైనేజ్లు మొత్తం అరేంజ్ చేసుకుని బాగా స్ట్రక్చర్డ్గా అయితే ఇక్కడ డిజైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్యాంప్ యూనిట్ కన్స్ట్రక్షన్ కూడా మీరు చెక్ చేయొచ్చు ఎలా నడుస్తుందో. దీనికి ఈ ఎన్సీసీకి సంబంధించి హైకోర్టు దగ్గర కూడా ఒక బ్యాచింగ్ ప్లాంట్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. అది కొంచెం చిన్నది దీంతో కంపేర్ చేసుకుంటే. ఇక్కడైతే పెద్ద బ్యాచింగ్ ప్లాంట్ అయితే వీళ్ళు సెటప్ చేసుకుంటున్నారు. ఈ బేస్ క్యాంప్ ఏరియాలో చూడొచ్చు temporary cabins, material storage units, same ఎంఈఎల్లో ఏవైతే అనుకున్నామో అవి మొత్తం ఇక్కడ ఉండబోతున్నాయి. ఇక్కడ చూడొచ్చు ఒక షెడ్ అయితే ఆల్రెడీ వైట్ కలర్లో షెడ్ కనిపిస్తుంది కదా, ఇది ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. దీని పక్కనే సేమ్ అలాగే రెండు షెడ్స్ అయితే కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఒక జేసీబీ అక్కడ పనిచేస్తుంది, మీరు చూడొచ్చు.
ఈ ఎన్సీసీకి సంబంధించి చాలా వరకు కాంట్రాక్ట్స్ అయితే రావడం జరిగిందండి. సెక్రటేరియట్ టవర్లో పెద్ద టవర్ హెచ్ఓడి టవర్ NCC వాళ్ళే చేపడుతున్నారు. హైకోర్టుకి సంబంధించిన టెండర్ కూడా వీళ్ళే దక్కించుకోవడం జరిగింది. వాటి రిలేటెడ్గా డీవాటరింగ్ జరి వర్క్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. సో నెక్స్ట్ క్లీనింగ్ వర్క్స్ అవి చేసుకుంటున్నారండి. మనకి సెక్రటేరియట్ టవర్స్కి రిలేటెడ్గా టెండర్స్ కూడా ఫైనలైజ్ అవ్వడం జరిగింది. ఎన్సీసీఏ దక్కించుకోవడం జరిగింది టవర్ ఫైవ్ని. సో వాటి రిలేటెడ్ వర్క్స్ అండ్ చాలా వరకు ఆర్టీరియల్ రోడ్స్, వీటి బ్రిడ్జెస్ వీళ్ళైతే కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. ఈ NCC, MEIL, ఎల్ఎన్టీ వీళ్ళందరూ చాలా పెద్ద రోల్స్ అయితే ప్లే చేయబోతున్నారండి Amaravati కన్స్ట్రక్షన్లో. మీరు చూడొచ్చు ఎంతవరకు వర్క్ ఎంత స్పీడ్గా నడుస్తుందో వీటిని చూసి అయితే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత వర్క్ నడుస్తుందో అమరావతిలో. వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ Amaravati అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.